ఇప్పుడు చూపిస్తున్న ఈ మ్యాక్సీ ఫ్రాక్ 40 సైజ్ అండి. ఇది కంప్లీట్ శారీ యూస్ చేసి స్టిచ్ చేశాను. ఈ శారీని నేను మీషోలో బై చేశాను. ఈ శారీ కాస్ట్ ఓన్లీ 150 రూపీస్. ఆల్రెడీ నేను షార్ట్స్లో పోస్ట్ చేశానండి. ఈ శారీతో నేను ఎలా స్టిచ్ చేస్తున్నాను, ఎలా మెజర్స్ తీసుకుంటున్నానో చెప్తానండి. ఇప్పుడు చూపిస్తుంది లైనింగ్, అది కూడా బాడీ కోసం. నేను ఎలా ఫోల్డ్ చేస్తానో చూడండి, అదే విధంగా ఫోల్డ్ చేయండి. ఇప్పుడు నేను మెజర్మెంట్స్ రాస్తున్నాను. షోల్డర్ సైజ్ వచ్చేసి 6.5, చెస్ట్ వచ్చేసి 40, వేస్ట్ వచ్చేసి 38. ఆర్మ్ డౌన్ అనేది 7 తీసుకుంటున్నాను. అలాగే టోటల్ బాడీ లెంత్ వచ్చేసి నాకు 15. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం క్లాత్ ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఈక్వల్ లైన్ ఉందా లేదా అనేది ఈక్వల్గా చూసుకొని స్ట్రైట్ లైన్ గీయాలండి. అలాగే లెంత్ బాడీ మెజర్మెంట్స్ అటు సైడు ఇటు సైడు అంటే 2 సైడ్స్ 15 15 ఉందా లేదా చూసుకొని లైన్ డ్రా చేయాలండి, స్ట్రైట్ లైన్. మనం షోల్డర్ లెంత్ ఎంత అనుకున్నాం, 6.5 అనుకున్నాం కదా, సో 6.5కి డాట్ పెట్టేసుకోండి. అలాగే డౌన్ ఎంత అనుకున్నాం, 7 అనుకున్నాం కదా, 7కి కూడా డాట్ పెట్టండి. మనం షోల్డర్ దగ్గర 6.5 అనుకున్నాం కదా, డౌన్కి వచ్చే వరకు లైన్ స్ట్రైట్గా ఉందా లేదా చూసుకొని డౌన్కి కూడా 6.5 ఉందా లేదా చెక్ చేసుకోవాలి. పర్ఫెక్ట్ అండి. ఇప్పుడు లైన్ డ్రా చేయండి. మనం లెగ్ లెంత్ వచ్చేసి 3.5 తీసుకున్నానండి, 3 తీసుకున్నాను సారీ. డౌన్ వచ్చేసి 5 తీసుకున్నాను, చూసారా? ఓకేనా? 5.5 తీసుకున్నానండి డౌన్, నెక్ డౌన్ 5.5, సారీ అండి 5 అన్నాను. ఇప్పుడు మనం చెస్ట్ లైన్ ఆర్మ్ డౌన్ ఉంది కదండి, అది ఎక్కడైతే ఎండ్ అయిందో అదే చెస్ట్ పాయింట్ అండి. సో మనం 40 సైజ్ అన్నాం కదా, chest size by 4 వేయాలండి. 4 ఫోల్డింగ్స్లో ఉంది కాబట్టి బై 4 10 కదండి, 10 కరెక్ట్గా 10 వేసుకోండి. అక్కడికి డాట్ లైన్ డ్రా చేయండి, డాట్ పెట్టండి. అలాగే నేను ఖర్చుల కోసం 1.5 ఇంచెస్ తీసుకున్నానండి. నేను ఇక్కడ 1.5 ఖర్చులు తీసుకున్నాను కదా, కాబట్టి కంప్లీట్గా 1.5 తీసుకోవాలి. ఎక్కడ ఖర్చుల కోసం తీసుకున్నా 1.5 తీసుకోవాలి, ఓకేనా? అలాగే ఆర్మ్ కర్వ్ వచ్చేసి నేను 1.5 తీసుకున్నానండి. చూడండి, 40 సైజ్ వాళ్ళు ఎవరైనా సరే 1.5 తీసుకోండి.
వేస్ట్ సైజ్ వచ్చేసి 38 కదండి. 38/4 ఎంత? 9.5 కదా. సో 9.5కి డాట్ పెట్టండి. అలాగే 1.5 ఇంచ్ ఖర్చు కదా, డాట్ పెట్టేసుకోండి. ఖర్చు లైన్ ఖర్చుకి యాడ్ చేయండి, అలాగే మెయిన్ డాట్ మెయిన్కి యాడ్ చేయండి. ఓకేనా? అంతే అండి. ఇప్పుడు మన బాడీ షేప్ కరెక్ట్గా రావాలంటే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అక్కడ 1.5 తీసుకోవాలండి. ఏ సైజ్ వాళ్ళైనా 1.5 తీసుకుంటే బాగుంటుంది. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళు 1, 1.25 కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు షోల్డర్ లైన్ మిడిల్లో డ్రా చేయాలండి క్రాస్గా. చూసారా, నేను చూపించిన విధంగా కలపండి, అదే విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం రఫుల్ హ్యాండ్స్ కదండి స్టిచ్ చేసేది. చూడండి, షోల్డర్ దగ్గర నేను 4.5 తీసుకున్నాను. చూడండి, 4.5కి నేను డాట్ పెట్టాను. ఓకేనా? నేను నెక్ డ్రా చేశాను కదా, నేను నెక్ దగ్గర కరెక్ట్ స్క్వేర్ షేప్ పెట్టా కదా, అక్కడ హాఫ్ ఇంచు లేదా పావు ఇంచు, నేను హాఫ్ ఇంచు తీసుకున్నానండి. హాఫ్ ఇంచు తీసుకోండి, మీకు నచ్చితే పావు ఇంచు తీసుకోవచ్చు. ఇక్కడ 4.5 పెట్టాం కదా మనం డాట్, అక్కడ కరువు షేప్ వచ్చేలాగా, అంటే నెక్ డౌన్ దగ్గర నుండి ఆర్మ్ డౌన్ దగ్గరికి కరువు షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోండి. నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నానండి. ఎక్కడ పాయింట్ అర్థం కాకపోయినా నాకు కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? నేను అర్థమైందని అనుకుంటున్నానండి. అండ్ మీరు మెయిన్ థింగ్ ఏంటంటే ఈ వీడియో మొత్తం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, క్లీన్ అండ్ క్లియర్గా చూపిస్తాను. ఇది 4 ఫోల్డింగ్స్లో ఉంది కదా, సో ఇప్పుడు నేను ఫ్రంట్ సైడే కట్ చేశానండి. కనిపిస్తుందా? ఫ్రంట్ పార్ట్ కట్ చేసి పెట్టాను కదా, ఇదే విధంగా మనం బ్యాక్ పార్ట్ కూడా మెజర్మెంట్స్ తీసుకోండి. చూసారా, ఫ్రంట్కి వచ్చేసి మనం కరువు షేప్ లాగా యూ షేప్ లాగా డ్రా చేసాం కదా, బ్యాక్ సైడ్ స్ట్రైట్గా అంటే స్క్వేర్ నెక్ వచ్చేలాగా ఉంటుంది. సో ఈ షేప్లో డ్రా చేయండి. ఫ్రంట్ బాడీ కరెక్ట్గా పెట్టుకొని సైజ్ పర్ఫెక్ట్గా చూసుకొని మళ్ళీ కావాలంటే ఇట్లా డాట్స్ పెట్టుకొని అదే డాట్స్ని కట్ చేసుకోండి. చూసారా, నేను ఎలా చూపించానో అదే విధంగా కట్ చేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ అండి, అది బ్యాక్ పార్ట్. ఓకేనా? ఆర్మ్ డౌన్ అనేది ఈ రఫుల్ హ్యాండ్స్కి ఆర్మ్ డౌన్, ఆర్మ్ కర్వ్ దగ్గర అంటే బేసిక్గా ఫ్రంట్ సైడ్ 0.5 కొంచెం ఇంకా ఎక్కువ డెప్త్గా కట్ చేస్తాం కదా, దీనికి అవసరం లేదండి. ఈ రఫుల్ హ్యాండ్స్కి స్లీవ్లెస్కి అవసరం లేదు. బ్యాక్ ఫ్రంట్ సేమ్ వస్తుంది. ఇది బ్యాక్ పార్ట్ అండి, ఇది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు లైనింగ్ కట్ చేస్తున్నానండి బాటమ్కి. చూడండి నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నానో అదే విధంగా 4 ఫోల్డింగ్స్ చేయండి. ఇప్పుడు 2 ఫోల్డింగ్స్ అయిపోయింది కదా, అలాగే 4 ఫోల్డింగ్స్ చేసుకోండి. ఓకేనా?
నేను ఎక్స్ట్రా లీవ్ చేసిన క్లాత్ని కన్సిడర్ చేయకండి, నేను కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా అని అలా చేశాను. ఇప్పుడు మనం బాడీ పార్ట్ ఒక పార్ట్ తీసుకోండి, ఫ్రంట్ are back మీ ఇష్టం, తీసుకొని లైన్ డ్రా చేయండి. అలాగే ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అది మిడిల్లో వస్తుంది, ఇది కరెక్ట్గా అంటే నావెల్ దగ్గర వస్తుంది. ఆ ప్లేస్ని మనం 1 ఇంచు 1.5 ఇంచు డౌన్ చేసుకొని మనం అలా పాయింట్ చేసుకోవాలండి. డాట్ పెట్టుకొని లైనింగ్ ఇది క్రాస్ లైనింగ్ అండ్ తక్కువ పడుతుంది లైనింగ్, ఫ్రీగా ఉంటుంది, కుట్టడానికి ఫ్రీగా ఉంటుంది. అలాగే క్లాత్ కూడా తక్కువగా పడుతుంది. ఇది డ్రెస్ వేసుకొని నడిచేటప్పుడు కూడా ఫ్రీగా ఉంటుందండి లైనింగ్. లైనింగ్ వచ్చేసి నేను లెంత్ 28 తీసుకున్నానండి. ఇప్పుడు ఫ్రంట్ ఏ డాట్కి ఆ డాట్ లైన్ 28 ఉందా లేదా చూసుకోండి. మనం ఇక్కడ ఫస్ట్ పెట్టిన డాట్ అండ్ నెక్స్ట్ పెట్టిన డాట్ 28 28 అవ్వాలండి. ఓకేనా? ఆ డాట్స్ని లైన్గా డ్రా చేయండి, అంతే. నేను చెప్పేది మీకు ఏమైనా అర్థం కాకపోతే వీడియోని క్లారిటీగా చూడండి. నా వాయిస్ ఓవర్ కరెక్ట్ లేకపోయినా వీడియో చూసినా మీకు అర్థమైద్ది. అంటే నేను చెప్పే విధానం మీకు అర్థం అవ్వకపోయినా ఈ కట్టింగ్ వీడియో చూసినా మీకు అర్థం అవుద్ది. సో పాయింట్ టు పాయింట్ క్లియర్గా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. ఇప్పుడు లైనింగ్ కట్టింగ్ అయిపోయిందండి బాటమ్ది. 28 తీసుకున్నాను లెంత్. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అండి, చూడండి. ఇప్పుడు మనం ఆర్మ్ డౌన్ ఎంత కట్ చేసుకున్నాం, 4.5 కదా, అంటే 4.5కి 0.5 యాడ్ చేస్తే 5 కదండి. సో 4.5 ప్లస్ 4.5 9 ప్లస్ 1 అంటే 10. సో మనం 10 వచ్చేలాగా కట్ చేసుకోవాలి హ్యాండ్స్. అంటే డబుల్ ఫోల్డింగ్లో ఉన్నప్పుడు 5 ఇంచెస్ అన్నమాట రఫుల్ హ్యాండ్స్కి. చూసారా, నేను 4 ఫోల్డింగ్స్ చేస్తున్నాను. నేను ఏ విధంగా అయితే ఫోల్డ్ చేస్తున్నానో అదే విధంగా మీరు హ్యాండ్స్ కోసం, రఫుల్ హ్యాండ్స్ కోసం ఇదే విధంగా ఫోల్డ్ చేసుకోండి. లెంత్ వచ్చేసి, విడ్త్ వచ్చేసి నాకు 5 ఇంచెస్, లెంత్ వచ్చేసి నేను ఇక్కడ ఎంత తీసుకున్నాను, 25 తీసుకున్నానా? ఎస్, 25 ఇంచెస్ తీసుకున్నాను. ఎవరిష్టమైనంత వాళ్ళు తీసుకోవచ్చండి. నేను 25 ఇంచెస్ తీసుకున్నాను. 30 ఇంచెస్ తీసుకున్నా పర్లేదు, 25 తీసుకున్నా పర్లేదు, 20 అయినా పర్లేదండి. మనం ఫ్రిల్స్ ఇచ్చి ఆ ఫ్రిల్స్ని షోల్డర్ దగ్గర స్టిచ్ చేసే దాంట్లోనే వస్తుందండి ఇదంతా లుకింగ్ అంతా.
చూసారా నేను ఎలా చూపిస్తున్నానో అలాగే చూసి మనకు 5 ఇంచెస్ కావాలి కదా, 5 ఇంచెస్ దగ్గర డాట్ పెట్టాను చూడండి. ఓకేనా, 5 ఇంచెస్ దగ్గర అలాగే లైన్ డ్రా చేస్తున్నాను చూడండి. సో 5 ఇంచెస్ లైన్ వచ్చేసింది. మనం హ్యాండ్స్ కూడా కట్ చేసుకున్నాం. ఇవి హ్యాండ్స్ అండి, ఇవి 2 హ్యాండ్స్ అయిపోతాయి. ఓకేనా, 5 ఇంచెస్. ఓకేనా, 25 ఇంచెస్. ఇది 2 హ్యాండ్స్ క్లాత్ అండి. ఓకేనా, ఇప్పుడు మనం front body part main cloth cut చేసుకుందామండి లైనింగ్ చూస్తూ. చూసారా నేను ఎలా ఫోల్డ్ చేశాను, బై 2 లాగా ఫోల్డ్ చేశాను శారీని. అండ్ ఎందుకంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకేసారి కట్ చేయొచ్చు కదా. ఓకేనా, ఫ్రంట్ పార్ట్కు ఇలా ఫ్లవర్స్ వచ్చేలాగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేలాగా, బ్యాక్ పార్ట్కి ప్లేన్ వచ్చేలాగా కట్ చేస్తున్నానండి. చూడండి, పర్టికులర్ మెజర్మెంట్స్ ఏం లేదండి, దాని బేస్తో నార్మల్గా కట్ చేస్తున్నానండి ర్యాండమ్గా. ఎందుకంటే నెక్ దగ్గర మనం స్టిచ్ చేస్తాం కదా, దాన్ని బట్టి స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోయిద్ది. చూడండి, back part and front part 2 cuttings అయిపోయాయి, చూపిస్తున్నాను చూడండి, అయిపోయింది. ఇది పక్కకు పెట్టేయండి. ఇప్పుడు అదేవిధంగా ఫ్రంట్ కూడా, ఓకేనా, ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. ఎప్పుడైనా సరే లైనింగ్ కంటే బాడీ పార్ట్ అంటే మెయిన్ క్లాత్ ఎక్కువగా కట్ చేసుకోండి. ఇప్పుడు బాటమ్ పార్ట్ లైనింగ్ కట్ చేసాం కదా, ఇప్పుడు మెయిన్ క్లాత్ చూపిస్తున్నాను కదా, అదే విధంగా లైనింగ్ కంటే 1 ఇంచ్ are 2 inches ఎక్కువ కట్ చేసుకోండి. ఓకేనా, నాకు బాటమ్ దగ్గర మరీ ప్లెయిన్ క్లాత్ కొంచెం ఎక్కువగా వచ్చింది కదా, సో బాటమ్ క్లాత్ కూడా కట్ చేశానండి. నాకు కావాల్సిన తీసుకున్నాను, 28 తీసుకున్నాను కదా లైనింగ్, ఇది 30 ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు లైనింగ్ బేస్తో మెయిన్ క్లాత్ ఎలా స్టిచ్ చేస్తున్నానో చూడండి. ఎప్పుడైనా సరే మెయిన్ క్లాత్ రైట్ సైడ్ ఉండాలి. రైట్ సైడ్ పైన లైనింగ్ పెట్టండి. లైనింగ్ పెట్టి యాజ్ టీజ్గా నేను ఎలా చూపిస్తున్నానో అలాగే స్టిచ్ చేయండి. నాకు కొంచెం ప్రాక్టీస్ ఉంది కాబట్టి నేను ఏ పిన్స్ పెట్టకుండా ఇలా స్టిచ్ చేస్తున్నానండి. కానీ క్లాత్ మూవ్ అవ్వకుండా ఉండాలి అని అంటే పిన్ చేసి స్టిచ్ చేస్తే బాగొస్తుంది. నేను ఫ్రంట్ పార్ట్కి అలాగే కట్ చేస్తాను, అలాగే స్టిచ్ చేస్తాను, చూపిస్తాను చూడండి. నేను బ్యాక్ పార్ట్ కట్ చేసా, స్టిచ్ చేసా కదా, ఎలా స్టిచ్ చేశానో అది కరెక్ట్గా మెయిన్ క్లాత్ కూడా కట్ చేయండి. ఇప్పుడు టక్స్ పెట్టండి. ఇలా కట్స్ పెట్టడం వల్ల మనం రివర్స్ తీసినప్పుడు క్లాత్ అనేది ముడత ఉండదు.
నేను చూపిస్తున్నాను కదా, మనం స్టిచ్ చేసిన స్టిచ్చింగ్ లైన్ ఉంది కదా, ఆ లైన్ దాటి కట్ చేయకూడదు. ఆ లైన్ లోపల వరకే కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా రివర్స్ తీసి నీట్గా అనుకుంటూ స్టిచ్చింగ్ చేయండి నీట్గా. ఓకేనా? క్లాత్ కొంచెం లోపలికి వచ్చినప్పుడు నేను ఫింగర్స్తో ఎలా స్టిచ్ చేస్తున్నాను కదా, అలాగే స్టిచ్ చేయండి. లైనింగ్ని మెయిన్ క్లాత్ని సెట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు మనం స్టిచ్ చేసేది బ్యాక్ పార్ట్ కదా. నేను ఏ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నానో అదే విధంగా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు వన్ లైన్ స్టిచ్ చేశాను కదా, ఇప్పుడు షేప్ కోసం డబల్ లైన్ కూడా స్టిచ్ చేస్తాను చూడండి. ఇప్పుడు వన్ లైనే కదా, ఇప్పుడు ఒక నీట్గా షేప్ రావడం కోసం డబల్ లైన్ చూస్తున్నారా? అదే విధంగా మీరు కూడా స్టిచ్ చేసి పక్కకు పెట్టండి. ఇప్పుడు రివర్స్ చేసి లైనింగ్ క్లాత్ ఎలా ఉందో అదే షేప్లో మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి స్టిచ్ వేయండి. నేను చూపిస్తున్నాను అదే విధంగా. ఇప్పుడు నేను స్టిచ్ చేసిన క్లాత్ని ఇప్పుడు main cloth and lining cloth stitch చేసుకున్నాం కదా, ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేయండి. కట్ చేసాం. ఇది బ్యాక్ పార్ట్ సైడ్కి పెట్టండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. యాక్చువల్గా పిన్స్ దొరకట్లేవండి, మా చిన్న బాబు ఎక్కడ వేశాడు. సో నేను సేఫ్టీ పిన్స్ పెట్టాను, మూవ్ అవ్వకుండా. మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను చూడండి. అదే విధంగా నేను ఎలా అయితే పిన్స్ పెట్టానో అలాగే పిన్స్ పెట్టండి మీరు కూడా, ఎందుకంటే అలా అయితే lining cloth main cloth miss అవ్వకుండా ఉంటుంది. నేను చెప్పాను కదా, మెయిన్ క్లాత్ పైన అంటే మెయిన్ క్లాత్కి రైట్ సైడ్కి పైన లైనింగ్ వేయండి. లైనింగ్ వేసి స్టిచ్ చేసుకోండి. కొంచెం లేట్ అయినా పర్లేదండి, షేప్ వచ్చేలాగా కట్ చేయండి, లేదంటే షేప్ అవుట్ అయిపోయింది. ఫ్రంట్ అనేది చాలా మెయిన్ అండి. ఫ్రంట్ పార్ట్ అసలు షేప్ అవుట్ అవ్వకుండా నీట్గా స్టిచ్ చేసుకోండి. కొంచెం లేట్ అయినా పర్లేదు, నీట్గా స్టిచ్ చేసుకోండి. నేను చూపిస్తున్నాను కదా, అదే విధంగా ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి కట్స్ పెట్టండి. అది కూడా స్టిచ్చింగ్ లైన్కి అటు సైడ్కే, స్టిచ్చింగ్ లైన్ దాటి కట్ చేయకూడదు. ఓకేనా?
ఇప్పుడు రివర్స్ చేయండి. రివర్స్ చేస్తూ నీట్గా లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ నీట్గా సెట్ చేసుకుంటూ ఫింగర్స్తో స్లోగా స్టిచ్ చేసుకోండి. ఎందుకంటే షేప్ అనేది షేప్ అవుట్ అవ్వకూడదు కాబట్టి. ఇలాగే నేను ఎలా సెట్ చేసుకుంటూ స్టిచ్ చేస్తున్నానో అలాగే స్టిచ్ చేయండి మీరు కూడా. మనం ఫాస్ట్గా నేర్చేసుకున్నామా స్టిచ్ చేసుకున్నామా అనేది కాదండి, ఫినిషింగ్ కూడా చాలా అవసరం. సో నీట్గా స్టిచ్ చేయండి. అలాగే ఫింగర్స్తో సెట్ చేసుకుంటూ స్టిచ్ చేశాను కదా, ఇప్పుడు ఒక షేప్ రావడం కోసం మళ్ళీ డబల్ లైన్ స్టిచ్ చేయండి, ఒక పావించు డిస్టెన్స్తో. ఓకేనా? చూసారా ఎంత నీట్గా వచ్చిందో. లైట్ వెయిట్ క్లాత్ కాబట్టి కొంచెం లేసినట్లుగా అనిపిస్తుందండి, వేసుకుంటే అలా ఏమి ఉండదు. ఓకేనా? ఇప్పుడు లైనింగ్ క్లాత్ ఎలా ఉందో అదే షేప్ వచ్చేలాగా మెయిన్ క్లాత్ మీద స్టిచ్ చేయండి. అలా స్టిచ్ చేశాక ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేయండి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. ఓకేనా? ఇది ఫ్రంట్ పార్ట్ ఫోల్డ్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ చూడండి, 5 ఇంచెస్ పెడుతుంది కదా, అదే 10 ఇంచెస్ పెడుతుంది కదా, అది వచ్చేసి మనకి షోల్డర్ దగ్గర. ఓకేనా? నీట్గా వచ్చేలాగా హ్యాండ్స్ అలా ఫోల్డింగ్ వచ్చేలాగా నీట్గా స్టిచ్ చేసుకోండి. ఎందుకంటే అది షోల్డర్ దగ్గరే క్లియర్గా కనిపిస్తుంది కదా, నీట్గా రావాలి. చూసారా? అలాగే బోత్ సైడ్ చూపించాను కదా, అదే విధంగా స్టిచ్ చేయాలి. ఇప్పుడు ఆ 30 ఇంచెస్ విడ్త్ క్లాత్ ఉంది కదండి, దానికి చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టండి. మీకు మెజర్మెంట్స్తో సంబంధం లేదు, మీరు ఫ్రిల్స్ స్టిచ్ చేసి పక్కకు పెట్టండి. తర్వాత మీరు బాడీ పార్ట్కి ఎంత మెజర్మెంట్ తీసుకుంటారో ఫ్రిల్స్ని మళ్ళీ ఫ్రిల్స్లా పెట్టుకుంటూ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. రఫుల్ హ్యాండ్స్ ఎలా అయినా లుక్ వస్తుంది. ఓకేనా?
ఇప్పుడు సెకండ్ అటువైపు కూడా ఫ్రిల్స్ పెట్టండి, బోత్ సైడ్స్. ఓకేనా? ఇప్పుడు వన్ హ్యాండ్ అయిపోయింది, ఇంకో హ్యాండ్ కూడా స్టిచ్ చేసి పక్కకు పెట్టండి. టూ హ్యాండ్స్ సేమ్ అదే విధంగా స్టిచ్ చేసి పక్కకు పెట్టుకోండి. టూ హ్యాండ్స్ స్టిచ్చింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు హ్యాండ్స్ని స్టిచ్ చేసేద్దాం. ఇప్పుడు మెజర్మెంట్స్ కావాలి కదా మనకి, ఎంత ఎలా అనేది చూపిస్తున్నాను చూడండి. మనం ఆర్మ్ డౌన్ కర్వ్ డ్రా చేసాం కదా, అక్కడ నుంచి అక్కడ ఎక్కడైతే డ్రా చేసామో అక్కడ నుంచి లెంత్ 14 వచ్చేలాగా చూసుకొని 3.5 3.5 ఇంచెస్కి డాట్ పెట్టుకోండి. ఓకేనా? 3.5 3.5. మనం 6.5 షోల్డర్ తీసుకున్నాం, అందులో 3 నెక్ పోయింది అంటే ఇంకా 3.5. సో 3.5 అనేది హ్యాండ్స్ దగ్గర. ఓకేనా? మనం డాట్ పెట్టాం కదా, అదే డాట్ దగ్గర ఈ ఫ్రిల్స్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోండి. క్లాత్ కొంచెం ఎక్స్ట్రా అయింది కదా, సో మళ్ళీ ఆ ఫ్రిల్స్ని ఫ్రిల్స్లా స్టిచ్ చేసుకోండి నేను చూపిస్తున్న విధంగా. రైట్ ఏది రాంగ్ ఏది అని చూసుకుంటూ స్టిచ్ చేసుకోండి. ఓకేనా? చూడండి, ఇప్పుడు నేను ఫ్రిల్స్ని మళ్ళీ ఫ్రిల్స్ చేస్తున్నా, కుచ్చుల మీద మళ్ళీ కుచ్చులు పెడుతున్నా. అయిపోయింది. మనం ఎక్కడి వరకు అయితే డాట్ పెట్టుకున్నామో అక్కడికి ఫినిషింగ్ వచ్చేసింది. చూసారా? అలాగే టూ హ్యాండ్స్ కూడా స్టిచ్ చేసుకోండి. డబల్ టైం స్టిచ్ చేయండి, ఎందుకంటే స్ట్రాంగ్ ఉండాలి కదా. మీరు ఏది స్టిచ్ చేసినా డబల్ డబల్ టైం స్టిచ్ చేయండి కన్ఫామ్గా. అలాగే two hands front side and back side two sides మనం పెట్టుకున్న పాయింట్స్ దగ్గర స్టిచ్ చేసుకోండి. ఓకేనా? అదేవిధంగా స్టిచ్ చేసుకోండి, back part and front part. చూసారా? ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అంటే హ్యాండ్స్, రఫుల్ హ్యాండ్స్ని బ్యాక్ బాడీ పార్ట్కి స్టిచ్ చేస్తున్నాం. ఫ్రంట్ అయిపోయింది కదా, బ్యాక్కి. చూసారా? ఇప్పుడు మన బాడీ బాటమ్ పార్ట్ ఉంది కదా, బాటమ్ పార్ట్కి ఫ్రిల్స్ చూపించాను కదా, అదే క్లాత్ని ఇప్పుడు ఫ్రిల్స్ పెడుతున్నాను చూడండి. నేను బాటమ్ ఫోల్డింగ్ అండి, ఇది నీట్గా ఫోల్డ్ చేసుకోండి. నేను చూపిస్తున్నాను చూడండి, అదే విధంగా స్టిచ్ చేసుకోండి.
ఇప్పుడు నేను చూపిస్తున్నట్లుగా రెండు కూడా, అంటే front side and back side రెండు పార్ట్స్ని స్టిచ్ చేసుకోండి నీట్గా. నేనేం చేశానంటే ఈ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఓన్లీ బాటమ్ సైడ్ బాటమ్కి వచ్చిందండి, కింద వైపే వచ్చింది శారీకి. అది కూడా ఫస్ట్ 1 మీటర్ వరకు వర్క్ రాలేదండి. బాడీ పార్ట్కి ఫ్రంట్ సైడ్ వచ్చేలాగా అలాగే కట్ చేసుకున్నాం కదా. సో మిగిలిన క్లాత్ని బాటమ్కి వచ్చేలాగా హాఫ్ చేశానండి. హాఫ్ చేసి ఒకటి ఫ్రంట్ సైడ్ ఇంకొకటి బ్యాక్ సైడ్ వేశాను. సో నేను ఉన్న క్లాత్ ప్రకారం ఎంత క్లాత్ అయితే సరిపోతుంది అనేది చూసుకొని కుచ్చులు పెట్టానండి. మీరు కూడా ఆ క్లాత్ చూసుకొని కుచ్చులు పెట్టుకోండి. అంటే 1 ఇంచు కుచ్చు, హాఫ్ ఇంచు కుచ్చు, పెద్ద కుచ్చులు, చిన్న కుచ్చులు అని ఉంటుందండి. అలా మీకు అర్థమైపోతుంది. మీరు కట్ చేశాక మీకు అర్థమవుద్ది, మీ బాడీ పార్ట్కి ఇలా కుచ్చులు పెడితే సెట్ అయిద్దా లేదా అని మీకు అర్థమవుద్ది. అలా చూసుకొని స్టిచ్ చేసుకోండి. చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు చూడండి నాకు పర్ఫెక్ట్ వస్తుంది. అంతే అండి. చూపించేటప్పుడు ఎలా వస్తుంది ఎలా అనుకుంటామండి, మనంతట మనం కుట్టేటప్పుడు ఖచ్చితంగా అర్థమవుతుందండి. ఇప్పుడు లైనింగ్కి బాటమ్ సైడ్ స్టిచ్ చేస్తున్నానండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు లైనింగ్ క్లాత్ స్టిచ్ చేస్తున్నాను. అలాగే lining and bottom main fabric రెండు అటాచ్ చేసి స్టిచ్ చేస్తున్నానండి. హిప్ దగ్గర క్లాత్ది హిప్ దగ్గర అటాచ్ చేసుకుంటున్నానండి. ఓకేనా? ఇది front part and back part ఇలాగే స్టిచ్ చేయాలి. రెండు దేని దానికి సెపరేట్గా స్టిచ్ చేసి పక్కకు పెట్టుకోండి. చూపిస్తున్నాను కదా, ఇలా 2 పార్ట్స్ని స్టిచ్ చేసి పక్కకు పెట్టాం కదా. ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్కి, బ్యాక్ పార్ట్ బ్యాక్కి స్టిచ్ చేయండి. చూపిస్తున్నాను కదా, అదే విధంగా స్టిచ్ చేసుకోండి. కానీ స్టిచ్ చేసేటప్పుడు రైట్ రాంగ్ అది చూస్తూ స్టిచ్ చేసుకోండి, మర్చిపోకండి.
Back and front two side మనం బాటమ్ పార్ట్ని స్టిచ్ చేసాం కదా. ఇప్పుడు ఎలా మనకు మెజర్మెంట్స్ పర్ఫెక్ట్ ఉండేలాగా స్టిచ్ చేసుకోవాలి చూడండి. మెయిన్ డాట్ అండ్ మనం లైన్ ఖర్చుల డాట్ లైన్ డ్రా చేసాం కదా, ఎలా ఉందో అలాగే స్టిచ్ చేసుకోండి. అది కూడా only bottom part sorry body part వరకే చేయండి, స్టిచ్ చేయండి. తర్వాత లైనింగ్కి lining, body part main cloth main cloth సెపరేట్గా స్టిచ్ చేసి పక్కకు పెట్టుకోండి బాటమ్కి. ఇప్పుడైతే బాడీ పార్ట్ వరకే స్టిచ్ చేసుకోండి, మన మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా వచ్చేలాగా. ఓకేనా? ఇప్పుడు నేను చూపిస్తున్నట్లుగా ఫస్ట్ లైనింగ్ని సెపరేట్గా స్టిచ్ చేయండి. ఏది స్టిచ్ చేసినా డబల్ డబల్ టైం స్టిచ్ చేసుకోండి. చూసారా, అయిపోయింది, లైనింగ్ స్టిచ్చింగ్ అయిపోయింది. ఇప్పుడు అలాగే డబల్ టైం స్టిచ్ చేసుకున్నాను చూసారా. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మెయిన్ క్లాత్ ఉంది కదా, మెయిన్ క్లాత్ని ఇలా డబల్ స్టిచ్ చేసుకోండి సెపరేట్గా. లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ సెపరేట్గా స్టిచ్ చేసుకోండి, అటాచ్ చేసి స్టిచ్ చేయకండి. ఫైనల్గా స్టిచ్చింగ్ అంతా అయిపోయాక ఇదండి లుక్ ఫ్రాక్. మీకు ఏ పాయింట్ అర్థం అవ్వకపోయినా నాకు కామెంట్ చేయండి, కంపల్సరీ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. Thank you అండి, thank you for watching. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.